మొత్తం పొడి కలిసేలాగా ఇట్లాగా.
<laughs> భలే స్మెల్ వస్తుందండి.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, నా చేతిలో వాలగ చేప ఉంది. ఫ్రెండ్స్, ఇదైతే నేను ఫస్ట్ టైం తింటున్నాను. ఈ చేపను కూడా కొంచెం వెరైటీగా కట్ చేస్తారంట. ఏ విధంగా చేస్తారనేది వీడియోలో చూసేద్దాం. మా ఆయన కటింగ్ చేస్తాడు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నువ్వే కొయ్యాలి ఇప్పుడు.
పైలాట్లు ఇలాంటివి అయితే కోస్తాను. ఇది నువ్వేదో కొత్తగా డిఫరెంట్గా చేస్తున్నావు. ఎట్టంటే
డిఫరెంట్గా ముక్కలు కోసేసినవే కదా.
ఏదో దాంట్లో ఏదో ఉంటుందంటే దాన్ని తీసేదే టాలెంట్ అని చెప్తున్నావు నువ్వు.
అబ్బా, నా మేము చెప్తావు కృప నువ్వు. ఇందా పట్టుకో.
సరే.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వాలగని అయితే కట్ చేసేసుకుందాం. ఈ వాలగ చేప రుచులల్లకి, చేపలల్లో రుచులల్లకి ఇంత రుచిగా ఉంటుందంట ఈ చేప.
అవును.
కానీ దీన్ని ఎందువల్ల తినరంటే ఇందులో ఒక నరం ఉంటుందంట అండి. ఇదిగో ఇక్కడ కుట్టినట్టు కనిపిస్తుంది కదా, ఈ నరం ఏం చేస్తుందంటే తిన్నప్పుడు మన ఒంట్లో ఏదైనా, మన బాడీలో ఏదైనా జబ్బులు ఉంటాయి కదా, వాయువు ఇట్లా అంటారు కదా, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి ఏదైనా రోగాలు ఉండేటప్పుడు ఈ చేప తిన్న ఎమ్మటే అవన్నీ మొదలవుతాయి అనమాట, బయటపడతాయి అంట.
మొదలవుతాయి.
అందుకని ఈ చేపనైతే ఎవరు తినరు పెద్దగా, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. పెద్దోళ్ళు అంటే మా పెద్దోళ్ళు అయితే మస్తు తినేది వీటిని. వాళ్ళకంటే అప్పుడు తిండి వేరే కాబట్టి ఎలాంటి జబ్బులు రోగాలు ఏమి ఉండేవి లేదు కాబట్టి ఇష్టపగరగా తినేది.
అవును.
కాలం మారే కొద్దీ ఈ చేపను తినడానికి కూడా భయపడ్డారు. ఇప్పుడు భయపడుతున్నారు ఈ చేప తినేదానికి.
ఇప్పుడు ఆహారం
కల్తీ కదా, అన్నీ కల్తీ కాబట్టి ఇప్పుడు
నేనైతే ఇంతవరకు తినలేదు ఏ చేపని.
నేను తినున్నా.
ఎట్లాగుంటుంది?
చాలా బాగుంటుంది. చెప్పేది. అట్టా క్లీన్ చేసుకోవాలండి దీన్ని.
చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ చేపలో ఉన్న నరాన్ని అయితే తీయబోతున్నాము. ముందుగా తోక అయితే కట్ చేసుకుంటున్నాను. అది ఎక్కడ ఉంటుందో. ముక్కలు అయితే కొట్టేశాను. ఇప్పుడు చూద్దాం నరం అనేది ఎక్కడ ఉంటుందో. ఇదిగోండి.
ఉందా?
ఇంకా
ఎట్టకేలకు బయట
ఈ పక్క ఉంటుందంట. ఇదిగో ఇదిగో చూడండి, ముక్క కొట్టిన తర్వాత సైడ్లు ఇక్కడ ఆ వాలక చేపకి కుట్టినట్టు ఉంటుంది, మన కుట్లేసినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ దాని సరిగ్గా లోపల పక్క లోపల బాడీలో ఉంటుంది. ఇక్కడ ఉంది. బాగా సీనియర్లు అయితే వాటిని తీసేస్తారు, నాకు అంతగా అనుభవం లేదు కాబట్టి. అదేవిధంగా ఆ చేపకి నర అనేది తీసేసుకుంటే ఈ వాయు నొప్పులు అనేవి రాకుండా ఉంటాయంట. ఇప్పుడు వీటిని మళ్ళా శుద్ధంగా నేనైతే తెల్లగా నీట్గా ఈ బ్లాక్ అంతా లేకుండా నీట్గా తెల్లగా తోమేసి కృపాకి ఇచ్చేస్తా. బాగానే దండిగా వేసే ఉప్పు.
ఏమో ఫస్ట్ టైం తింటున్నా నేను కూడా.
నేను చిన్నప్పుడు తిన్నానండి దీన్ని, తర్వాత మధ్యలో తినటం ఆపేసా. అంటే ఎవరు వండేవాళ్ళు లేరనమాట దీన్ని. చేప ముక్కలు అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తానండి. ఇంక నా కృప ఎలా వండుతుందో, ఎప్పుడు వండలేదంట దీన్ని, ఎప్పుడు తినలేదంట, ఎట చేస్తుందో మరి.
ఎట్టైనా బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, చేపనైతే మా ఆయన నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు నా పద్ధతిలో కూరని కలుపు చేస్తా. ఫ్రెండ్స్, వాళ్ళకి చేప పులుసులకి నేను వేసే పదార్థాలు ఒకసారి చూపించేస్తాను. మామిడికాయ, కోసి పెట్టుకున్న మామిడికాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు, కరివేపాకు, పసుపు, మిరప్పొడి, నానబెట్టిన చింతపండు, ఉప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. నూనె, జీలకర్ర, చేపలు. వీటితో కూర అయితే చేస్తా. కారం వేస్తున్నా చేపలల్లో, పసుపు, ఉప్పు రుచికి సరిపడా, నూనె కొద్దిగా వేస్తున్నా. ఈ మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటున్నా.
చింతపండు పులుసు అయితే పోసేసాను చేప ముక్కలల్లో. ఇప్పుడు తిరగమాత పెట్టుకుంటా. ఫ్రెండ్స్, చేపల కూరని తిరగమాత పెడుతున్నా. నూనె పోస్తున్నా. జీలకర్ర కొద్దిగా వేస్తున్నా. మెంతులు కొద్దిగా వేస్తున్నా. మెంతులు అయితే కాగాయి. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అయితే వేస్తున్నా. కరివేపాకు కొద్దిగా వేస్తున్నా. పచ్చిమిర్చి రెండు, తొక్కు తీసిన తెల్లగడ్డలు ఒక ఐదు. ఎర్రగడ్డలు అయితే ఎర్రగా కాగాయి. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేస్తున్నా. ఫ్రెండ్స్, టమాటా ముక్కలు కూడా బాగా ఉడికాయి. ముందుగా కలుపు చేసి పెట్టుకున్న చేప ముక్కలలో చేప పులుసునైతే పోస్తున్నా. మామిడి ముక్కలు వేస్తున్నా. ఇప్పుడే ఇట్లా గెంటి పెట్టి కలపాలి. ఇంకా అది ఉడికిందంటే గెంటి పెట్టి ఇట్లా కలపకూడదు, చెదిరిపోతాయి.
చిదిరిపోతుంది.
అందుకని ఇప్పుడే కలిపేసుకుంటున్నా. మూత అయితే పెట్టేస్తున్నా.
మామిడి దబ్బ కూడా ఉడికింది చూడు.
ఉడికింది.
బాగా మామిడి దబ్బ బాగా ఉడికిందండి.
చేపల కూర సగం అయితే ఉడికింది. ఇప్పుడు దీంట్లో పొడి చల్లుతాను. ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు దోరగా వేయించి పొడి చేసి పెట్టినాను. ఇప్పుడు ఈ పొడిని కూరలో చల్లుతాను.
ఈ పొడి చల్లిన ఎమ్మటే కూర అనేది బాగా చిక్కంగా వచ్చేస్తుందండి.
చిక్కదనం వస్తుంది.
బద్ది వాసన, ఈ గాలి అట్ట దోలుతుంటే అటు పక్క అబ్బా ఎవర్రా ఏందో వండుతా అన్నారు అనుకుంటారు.
మొత్తం పొడి కలిసేలాగా ఇట్లాగా. ఫ్రెండ్స్, ఇంకా సన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడకబెడతా చేపల పులుసుని. కూర అయితే ఉడికిపోయింది, దించేస్తున్నా.
ఫ్రెండ్స్, కూర అయితే కొంచెం బాగా చల్లారిన తర్వాత తినాలండి చేపల కూర అనేది. అప్పటికప్పటికే తింటే పెద్దగా టేస్ట్ అని కూడా అనిపించదు. చేపల కూర అయితే చల్లారింది.
కొంచెం తగ్గింది వేడి అంతే.
స్మెల్ అదిరిపోతుంది కదా కృపా.
సూపర్గా ఉంది పులుసు.
చాలు చాలు. <laughs> భలే స్మెల్ వస్తుందండి. కాకుంటే స్మెల్ అని తెలుస్తుంది కారం కొంచెం ఎక్కువ పడిందని.
కారం కొంచెం కారంగానే ఉంది.
అబ్బా కాలుతూనే ఉందబ్బా, ఎప్పుడు చల్లారుతుంది? అటుకలే చల్లారిది కష్టం కృప అనుకుంటా ఉండలేకపోతున్నా. నువ్వేమో
ఓ రక్షణ అంటున్నారు తినేటప్పుడు. కానీ కూరలు బాగుంటే ఎవరైనా అట్టే అంటారులే, బాగుందని అంటారు, బాగలేదని అట్ట అంటారు.
పులుసు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ముక్కను చూస్తున్నానండి, వాలగా అబ్బా వాలగా. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా, ఒకటే ముళ్ళు, ఎన్ని ముళ్ళు మాత్రమే ఉంటుంది, సైడ్ ముళ్ళు అనేది ఉండదు.
ఇంకా ముల్లే ఉండదా?
ఇంకా దీన్ని తినాలంటే మేము తీసాం కదా నరాలు, ఆ నరాలు అయితే తీసేసి అప్పుడు వండుకోండి, ఏమి కాదంట.
కానీ ఎక్కువగా
ముక్కనైతే టేస్ట్ చూస్తున్నా. వా.
ఏది ముళ్ళు గుచ్చుకున్నట్టుందా?
రా.
అబ్బో అనేసరికి.
రా, నువ్వు ఎప్పుడు తినలేదు కదా?
నేను అసలు తినలేదు.
ఎట్టుంది నువ్వు చెప్పు.
నేను ఎగతాళి పెట్టుకున్నాను.
చాలా బాగుందా? వాలగ చేప రుచి ఉంటుందంట. కాకుంటే ఎందుకు తినరంటే, మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఇటు వాయువు అంటారు కదా, అలాగ వాయువు ఉన్న వాళ్ళు దీన్ని తింటే ఎమ్మటే బయటేస్తుందండి, ఇంకా జాస్తి అవుతాయని అన్న భయంతో తినరనమాట పెద్దోళ్ళు. దాంట్లో నరాలు, చేపకి ఇటువైపు ఇటువైపు ఉంటాయి నరాలు, వాటిని తీసేసుకొని వండుకొని తినొచ్చని అంటున్నారు మళ్ళా. కానీ ఎందుకు అలాంటి ప్రాబ్లం ఉండే వాళ్ళు తినకుండా ఉండటమే మేలు, మంచిది.
మంచిది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరో ఒక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.